వర్షాకాలంలో జుట్టు రాలకుండా ఉండేందుకు న్యాచురల్గా దొరికేటువంటి షీకాకాయ కానివ్వండి, అలోవెరా లేదా మందార పువ్వులు, మందార ఆకులు ఇట్లాంటివి అన్నీ తీసుకొని ఒక చిన్న పేస్ట్ లాగా తయారు చేసుకోవచ్చు. లేదంటే వీటిల్లో ఏ ఒక్కటి దొరికినా కూడా పేస్ట్ లాగా తయారు చేసుకొని అందులో ఒక చెంచాడు పెరుగు జోడించి మిశ్రమం లాగా, ఒక మిక్చర్ లాగా తయారు చేసుకొని అది మన స్కాల్ప్కి, అదేవిధంగా కుదుళ్ళకి, హెయిర్ మొత్తం కూడా హెయిర్ ప్యాక్ లాగా పెట్టుకున్నట్లయితే వర్షాకాలంలో ఎక్కువగా జరిగేటువంటి హెయిర్ ఫాల్ అనేది చాలా వరకు కంట్రోల్ చేయొచ్చు. దీంతో పాటుగా తీసుకునేటువంటి ఆహారంలో కూడా vitamin C, vitamin A, vitamin K, ఇంకా మినరల్స్ అయినటువంటి zinc, potassium, magnesium, manganese, calcium ఇవన్నీ కూడా సమృద్ధిగా ఉండేలాగా చూసుకోవాలి. మీ అందరికీ తెలుసు వైటమిన్ సి అనేది వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుందని. అదేవిధంగా మినరల్స్ అన్నీ కూడా మన వెంట్రుకల మధ్య భాగంలో ఉండేటువంటి కోవలెన్స్ బాండ్స్ని బాగా గట్టిగా ఉండేలాగా, స్ట్రాంగ్గా ఉండేలాగా చేస్తాయి. సో ఈ విధంగా వర్షాకాలంలో కొంత హెయిర్ ప్యాక్స్ పెట్టుకోవటము, తీసుకునేటువంటి ఆహారంలో ప్రోటీన్స్, కాల్షియం, విటమిన్స్ ఇలాంటివి అన్నీ కూడా సమృద్ధిగా ఉండేలాగా చూసుకుంటే హెయిర్ ఫాల్ అనేది తగ్గేదానికి అవకాశం ఉంటుంది.